హవియోస్ త్రిశూల వ్యూహం సింపుల్గా చెప్పేస్తా, నాకు తెలిసినప్పటికి ఏ జర్నలిస్ట్ టచ్ చేయాలి పాయింట్. జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఒక రాజకీయ పార్టీలో ఉన్నాడు. ఈయనని నమ్మినటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. అది పవన్ కళ్యాణ్కైనా ఉంటారు, చంద్రబాబుకైనా ఉంటారు, మోదీకైనా ఉంటారు, కేసీఆర్కైనా ఉంటారు, రేవంత్ రెడ్డికి ఉంటారు, కే పాల్కైనా ఉంటారు. వీళ్ళు ఎటువంటి వాళ్ళంటే వీళ్ళ కుటుంబాలని నాశనం చేసినా సరే ఏది ఆ రాజకీయ పార్టీ వీళ్ళకే ఓటేస్తాం అని ఉంటారన్నమాట వీళ్ళు. అలా ఆంధ్రప్రదేశ్లో అధ్వానంగా రోడ్లు కనిపిస్తూ ఉన్నా, అడ్డదిడ్డంగా పన్నులు బాదుతూ ఉన్నా, పోలవరం కంప్లీట్ కాకపోయినా, రాజధాని లేని రాష్ట్రంగా ఉంటూ ఉన్నా, అయినా సరే జగనే మా దేవుడు, జగన్కి మేము ఓటేస్తాం అంటారు. వీళ్ళు ఒక సైడ్ ఉన్నారు, ఇటు సైడు జగన్కి వెనకాల ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారు, జగనే ఇంకా మాకు అన్నట్టుగా ఉంటారు. రైట్. ఇక మూడు దిక్కులు ఉంటాయి. ఆ మూడు దిక్కుల నుంచి ఇప్పుడు ఒక సైడ్ నుంచి వికసిత భారత్ అంటూ మోదీ బీజేపీ, ఒక సైడ్ నుంచి వికసిత ఆంధ్రప్రదేశ్ అంటూ చంద్రబాబు, ఇంకో సైడు వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ అంటూ పవన్ కళ్యాణ్ వస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు దెబ్బకి వైసీపీ కకావికలం అవటం గ్యారంటీ. సిద్ధం సిద్ధం అంటూ వాళ్ళుంటే యుద్ధం యుద్ధం నేను రెడీ అంటూ పవన్ కళ్యాణ్ ఉంటూ ఉంటే, ఇదిగో ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్కి ఆల్రెడీ టీడీపీ ఆల్రెడీ ఉంది, ఇప్పుడు బీజేపీలో కూడా కలిసి ఉన్నారు. ఇక ఇప్పుడు బీజేపీ వాళ్ళు పవన్ కళ్యాణ్ ఇన్నాళ్ళు నెత్తులు మొత్తుకుంటూ ఉన్నాడు కదా, ఏందయ్యా మీరు వైఎస్ ఏపీలో ఏం జరుగుతుంటే మీరు చూడరా, పట్టించుకోరా, మరి కేంద్రం మీరే కదా, దర్యాప్తు సంస్థలు మీరే కదా, మరి చూడండి అని అంటున్నాడు. ఆ వేలో ఇప్పుడు ఏపీలో జరిగినటువంటి వాటి మీద కమిటీలు వేయొచ్చు, లేదు అన్నప్పుడు ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉన్న డేటాను బయట పెట్టవచ్చు. జగన్మోహన్ రెడ్డి పదే పదే ఢిల్లీ వచ్చి ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి విషయాలు కాకుండా వీళ్ళ యొక్క స్వార్థం కోసం ఆయన మీద ఉన్న కేసులో లేదంటే అప్పుడు అవినాష్ మీద కేసు వీటి సంబంధించిన డిస్కస్ చేశాడు ఏంటి, ఇలా ఎన్నో లూప్ హోల్స్ ఉన్నాయి, ఎన్నో సీక్రెట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా వన్ బై వన్ వాళ్ళు బయట పెట్టినా, లేదు జగన్మోహన్ రెడ్డి మీద ఆల్రెడీ కేసులు ఉన్నాయి కదా వాటికి సంబంధించి బెయిల్ ఎక్కడన్నా రద్దయినా, లేదు ఆ కేసులో ఎక్కడైనా తీర్పు వచ్చి నిజాలు బయటపడ్డా, ఎటు నుంచి ఎటు చూసుకున్నా సరే గిల్ల గిల్ల గిల్లలాడటం అనేది ఖాయం ఈ వైసీపీ అండ్ జగన్మోహన్ రెడ్డి నాకైతే అనిపిస్తా ఉంది. ఎందుకంటే రాజకీయంలో ఎప్పుడైనా సరే ఆయా రాజకీయ పార్టీలకు స్వలాభమే చూసుకుంటారు తప్ప శాశ్వత శత్రువు శాశ్వత మిత్రుడు అన్నట్టు వాళ్ళు చూసుకోరు. ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డిని పేరుకే వైసీపీ అధికారంలో ఉందని కానీ మొత్తం ఆడిస్తున్నంతా కూడా వీళ్ళే బీజేపీ వాళ్ళే. బట్ లో లోపల మాత్రం ఈ వైసీపీలో ఒక ఆట ఆడుకున్నారు లేండి, అది వేరే విషయం. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఈరోజు వికసిత భారత్ అంటూ మోడీ చేసిన డెవలప్మెంట్ చెప్పుకుంటూ, మోడీ హయాంలో భారతదేశం ఎలా డెవలప్ డెవలప్ చెందింది ఏంటనేది అది చెప్పుకుంటూ, ప్రపంచ దేశాలలో భారతదేశంలో గొప్పగా విలసిల్లుతుందని చెప్పుకుంటూ బీజేపీ వాళ్ళు వస్తారు. అండ్ కేంద్రం నుంచి ఏపీకి ఏమేమి సపోర్ట్ అందింది ఏంటి అవన్నీ కూడా వాళ్ళు చెప్తారు. ఏ ఏ వాటిని ఏ రకంగా అయినా జగన్మోహన్ రెడ్డి డైవర్ట్ చేస్తారు అవి కూడా వాళ్ళు చెప్తారు.
ఇక చంద్రబాబు నాయుడు ఆయన హయాంలో డెవలప్మెంట్ అనేది ఏ రకంగా సాగింది, ఆయన హయాంలో గ్రాఫిక్స్ అన్ని దొంగ కబుర్లు చెప్పినటువంటి వైసీపీ వాళ్ళు ఏ రకంగా అదే బిల్డింగ్లు ఇప్పుడు పరిపాలన సాగిస్తూ ఉన్నారు, అండ్ అమరావతిని ఏ రకంగా డెవలప్మెంట్ చేస్తానని చెప్పేసి చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఎంత అధ్వానంగా ఈరోజు తయారు చేశాడు ఏంటి, ఇవన్నీ చెప్పుకుంటూ ఫ్యూచర్ ఫోర్కాస్టింగ్ అంటే ఏంటో, పథకాలు అనేది ఇవ్వాలా, ప్రజలకు సంక్షేమ పథకాలు అందించాలా, డబ్బును పంచాలా, కానీ ఎప్పుడు అభివృద్ధి చేసి ప్రజలు వాళ్ళ కాలంలో నిలబడేలాగా చేసి. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు? అభివృద్ధి అనేది పక్కన పెట్టి అప్పులు తీసుకొస్తే బటన్ నొక్కి డబ్బులు ఇచ్చి, బటన్ నొక్కి డబ్బులు ఇచ్చి, నాకు ఓటే నాకు ఓట్లేండి, మళ్ళీ పన్నుల ద్వారా మళ్ళీ ఆ డబ్బుని వెనక్కి లాక్కోవడం. అధ్వానమైనటువంటి పరిపాలన అన్నట్టు ఈ పరిపాలన చూపిస్తూ ఒకనాడు గొప్పగా ఎటువంటి పరిపాలన అందించాడు చంద్రబాబు నాయుడు అది చెప్తూ, పథకాల రూపేణ ఆనాడు ఏం చేస్తున్నారు, ఇక ముందు ఏం చెప్తారు అది ఎక్స్ప్లెయిన్ చేస్తూ, వికసిత ఆంధ్రప్రదేశ్ అని చెప్పి చూపిస్తూ ఆయన ఇటు పక్క వచ్చేసి వైసీపీ నుండి పంపాల్సిందే, ఫ్యాన్ రెక్కలు ఓడబేకాల్సిందే, వాళ్ళు గనక ఉంటే సర్వనాశనం చేస్తారు రాష్ట్రాన్ని, మరో బీహార్ కన్నా అధ్వానంగా తయారైపోతుంది ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి పవన్ కళ్యాణ్ నెత్తిన మొత్తుకుంటూ ఉన్నాడు కదా. సో అదే వేలో వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ అంటూ పవన్ కళ్యాణ్ కూడా రెడీ అయిపోతాడు. ఇక ఇటువంటి మూమెంట్లో వైసీపీ ఉన్నటువంటి కీలకమైనటువంటి వాళ్ళు కూడా ఇప్పటికే వేరే వేరే పార్టీల సైడ్ వెళ్ళిపోతున్నారు. ఏది ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు, ఎమ్మెల్సీలుగా ఉన్న వాళ్ళు, ఎంఈలు ఎంపీలుగా ఉన్న వాళ్ళు, మంత్రులుగా ఉన్న వాళ్ళు కూడా వేరే పార్టీల సైడ్ వెళ్ళారా లేదా మీరే చెప్పండి. వైసీపీలో ఉంటే చెప్పారా బాబు అన్నట్టు భయపడిపోతున్నారు చాలా మంది. That means ఏంటి చెప్పంటే జైలుకి అన్నట్టు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఆనాడు వైఎస్ రాజశేఖరరెడ్డిని అడ్డు పెట్టుకొని ఆయన చేసే పనుల వల్ల ఐఏఎస్ అధికారులు ఏ రకం జైల్లో ఉన్నారు మీకు తెలియదు, మంత్రులు ఏ రకం కేసులు ఇరుక్కున్నారు మీకు తెలియదు, ఆనాడు మంత్రులు మోపిదేవి వెంకటరమణ ఏ రకం జైలు పోయినట్టు మీకు తెలియదు. సో ఇప్పుడు మన పరిస్థితి కూడా ఇంతేరా బాబు, రేపటి రోజు ఇదే వైసీపీలో అంటే వద్దురా నాయన, వేరే పార్టీలో అన్న వెళ్ళి వాళ్ళ నిజాలు చెప్పేసి కనీసం మన అప్రూవర్గా అన్న ఉండి బతికిపోదన్నట్టుగా ఉండేవాళ్ళు ఉంటారు. ఏది వేరే పార్టీ సైడ్ వెళ్ళిపోయి ఇప్పుడు ఇంక ఇందులో ఉండే ఎవరు ఏంటంటే వాళ్ళ యొక్క దాన్ని ఏం చెప్పాలి, కళ్ళెం జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉండటమా, లేదన్నప్పుడు ఇందా చెప్పాను ఏది ఏమైనా సరే జగన్తో మేము ఉంటామని అటువంటి బ్యాచ్ వాళ్ళే ఉంటారు. బట్ నేనైతే మొదటి నుంచి ఒకటే చెప్తున్నా, ఒక జర్నలిస్ట్గా నేను నా రాష్ట్రం బాగుండాలని కోరుకుంటున్నాను కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన డెవలప్మెంట్ ఏమైనా ఉంటే మీరు కింద కామెంట్లో తెలియచేయండి. మన అమ్మ నాడు నేడు గురించి చెప్పా, కింద చాలామంది కామెంట్లు పెట్టారు, ఏ నాడు నేడు సార్, అసలు బాగున్నటువంటి స్కూల్స్ని కూడా పడగొట్టేసి కొత్తగా కడతామని చెప్పేసి ఇంతవరకు సరిగ్గా కడతలేదు, అండ్ బాగున్నటువంటి స్కూల్స్ని రంగులేసి హడావుడి చేస్తున్నారు. స్కూల్స్ అప్పుడు ఇప్పుడు బాగానే ఉన్నాయి సార్, ఇక్కడ అన్ని వీళ్ళు కడితే ఒకటి రెండు తప్ప కొత్తగా ఏం లేదు సార్, అంతా హడావుడే సార్, అంతా షో మెయింటైన్ సార్ అంటూ ఉన్నారు. సో ఇక్కడ కూడా తేలిపోయింది. అండ్ చాలా చోట్ల అధ్వానంగా ఇంకా స్కూల్స్ ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కటంటే ఒకటి కూడా ప్రాపర్గా లేదండి జగన్ పరిపాలనలో. ఇంత వరస్ట్ అడ్మినిస్ట్రేషన్ మనం ఎప్పుడు మేము ఎప్పుడు చూడదని అంటున్నారు. సో ఇంకేమైనా ఉందా ఈ వైసీపీకి ఇంకా మేము ఓట్లు వేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. ఓకేనా? అలా ఉన్నోళ్ళు ఇప్పటికైనా మారండి, రాష్ట్రాన్ని బాగుపరచుకోండి. నేను చెప్తుంది అదే, నాకు రాష్ట్రం డెవలప్మెంట్ ముఖ్యమేనండి. ఏమండి జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇస్తే మీరు ఏలు పెట్టి చూపిస్తున్నారే, వంక పెడుతున్నారే, ఏ రేపు టీడీపీ జనసేన వాళ్ళు వస్తే కూడా ఇంతకు మించి ఎక్కువ ఇస్తా అంటున్నారు, మరి అది ఎట్లా అండి, అది కరెక్ట్ ఇది తప్ప అని అంటున్నారు. నేను మరలా చెప్తున్నా, ఇదే జగన్మోహన్ రెడ్డి డెవలప్మెంట్ చేస్తూ రాష్ట్ర ఆదాయాన్ని పెంచి పథకాల రూపేణ జనాలకు ఆదాయాన్ని పంచితే హ్యాపీగా జై జగన్ అనేవాడిని, మరల జగన్గా ఓటేయండి అనేవాడిని. ఆయన అప్పుల మీద అప్పులు చేస్తూ డెవలప్మెంట్ అన్నది లేకుండా ఎక్కడోళ్ళని అక్కడే ఉంచుతూ డబ్బులు ఇస్తున్నాను, ఈ డబ్బులతో మీరు బతకాలని చెప్తూ మరల ప్రజల డబ్బులు ప్రజలకే ఇస్తూ అదేదో ఆయన జేబులో డబ్బులు ఇస్తున్నట్టుగా నాకే మీరు ఓటేయాలి అంటూ వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ప్రకృతి సంపదను కొల్లగొడుతూ ఇష్టం చేస్తూ ఇసుకను తవ్వేసుకుంటూ అడ్డదిడ్డంగా మద్యం వ్యాపారాలు చేస్తూ అదేమంటే దొరికిన కాడికి దోచుకుంటూ కాదు కూడదని అడ్డొస్తే వాళ్ళు కొడుతూ చంపుతూ కేసులు పెడుతూ వ్యవస్థలన్నీ కూడా వీళ్ళ చేతుల్లో పెట్టుకొని ఎంత దారుణంగా చేస్తున్నారంటో మీరే చూస్తున్నారు కదా. సో ఇటువంటి మూమెంట్లో కూడా ఇంకా మీరు బయటపడకుండా ఇదే వైసీపీ అన్నట్టుగా మీరు కనుక ఉంటే మిమ్మల్ని ఇంకెవరూ బాగు చేయలేరు. సో దయచేసి ఇప్పుడు కానీ రియలైజ్ అవ్వండి. నేను కోరుతున్నా నేను కోరుకుంటున్నది అదే, ఈయన మంచి చేసి ఉంటే సూపర్ అనేవాడు. నేను కూడా ఎక్కడ డెవలప్ చేసింది జగన్మోహన్ రెడ్డి? అసలు డెవలప్మెంట్ అనేది ఏమైనా ఉందా? అసలు రాజధాని ఎదురా స్వామి? అసలు రాజధాని లేకుండా ఎక్కడన్నా ఏదన్నా రాష్ట్రం ఉండిద్దారా బాబు అసలు? అదే మనం మన సుబ్బారెడ్డి అంటాడు హైదరాబాద్ రాజధానిగా ఉండాలట. ఏం పీకటానికి నాకు అర్థం కాదు. ఉన్న అమరావతిని డెవలప్ చేయకుండా వదిలిపడేసి ఆ రోజేమో అమరావతి సపోర్ట్ అన్నారు, ఈ రోజేమో వచ్చేసి మూడు రాజధానులు అన్నారు, మన మూడు రాజధానులు. ఈ రోజు వచ్చేసి మరలా వైజాగ్ని త్వరలో వస్తా ఇక్కడి నుంచే ఏంటి పరమాణు చేస్తాడు, మేబీ వైజాగ్ సెంట్రల్ జైల్లో ఉంటాడేమో తర్వాత కేసుల్లో ఆయన దోషం తేలితే. అసలు అడ్డదిడ్డంగా ఏమాత్రం బుర్రున్నోళ్ళు ఒరే అసలు ఆయన ఏం చేస్తున్నాడు ఏంటి ఆయన కానీ తెలుస్తుందా? ఒరే మొత్తం అధ్వానంగా ఉంటే సూపర్ ఆయన అంటాడు ఏంట్రా బాబు, మరలా మరికొంతమంది బాగుందంటారు ఏంట్రా బాబు, అమ్ము ఇదొక దూరం అంటారని చెప్పి ఖచ్చితంగా అనుకుంటారు. సో ఇక్కడ అనేది అదే, ఈయన నిజంగా డెవలప్ చేసి దాని ద్వారా ప్రజలకు పంచితే నేను హ్యాపీగా జగన్ అనే ఉండండి హ్యాపీగా. బట్ అలా లేదు, అది నేను అనేది. అదే చంద్రబాబు నాయుడు సమయంలో మీరు చూసుకున్నట్టయితే డెవలప్మెంట్ చేసుకుంటూ పెట్టుబడులను ఆకర్షిస్తూ కంపెనీస్ తీసుకురావటం, మళ్ళీ స్కిల్ సెంటర్స్ ద్వారా జనాలకి ఉపాధి కల్పించడం, ఇలా చెప్పుకుంటే పాపం మహిళలకు కూడా శిక్షణ కేంద్రాలు బోల్డ్ అని ఉన్నాయండి చేతి వృత్తుల వారికి, అవన్నీ మూతపడి జగన్మోహన్ రెడ్డి పుణ్యం అని చెప్పేసి ఒక్కటంటే ఒక్కటే సవ్యంగా ఏమున్నాయండి జగన్మోహన్ రెడ్డి వల్ల? ఇంక ఇటువంటి వాడిని మరలా గెలిపించమని ఎలా అంటారు మీరే చెప్పండి.